మెగా హీరోలు చిరంజీవి, రామ్ చరణ్ పోటాపోటీగా సినిమాలు చేస్తున్నారు. కొడుకుకు ఏమాత్రం తగ్గకుండా మెగాస్టార్ సినిమాలు చేస్తూ రాణిస్తున్నారు. ఇప్పటికే చిరంజీవి 2 సినిమాలు లైనప్ చేశారు. డైరెక్టర్ వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ మూవీపై ఇప్పటికే భారీ హైప్ నెలకొంది. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్, టీజర్ ఆకట్టుకున్నాయి. ఈ సినిమాతో పాటు డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో చిరంజీవి ఓ ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఇందులో నయనతార కథానాయికగా నటిస్తోంది. ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ మీసాల పిల్లతో మెగాస్టార్ చిరంజీవి ఇంటర్నెట్ షేక్ చేస్తున్నారు. భీమ్స్ సిసిరోలియో స్వరపరిచిన ఈ ఎనర్జెటిక్ మెలోడీ ఇన్స్టెంట్ చార్ట్ బస్టర్గా మారడమే కాకుండా తెలుగు పాటకు దేశవ్యాప్తంగా అరుదైన ఘనతను సాధించింది. విడుదలైన కొద్ది రోజుల్లోనే మీసాల పిల్ల యూట్యూబ్ మ్యూజిక్ ఇండియాలో టాప్ ప్లేస్కు చేరుకుంది. మీసాల పిల్ల సాంగ్ యూట్యూబ్లో 50 మిలియన్ వ్యూస్ సాధించింది. సోషల్ మీడియాలో విపరీతంగా రీల్స్ వైరల్ అవుతున్నాయి. ఇక ఇప్పుడు ఈ సాంగ్ను mega power star Ram Charan beat చేశారు. చరణ్ ప్రస్తుతం పెద్ది అనే సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. బుచ్చిబాబు సనా దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమా నుంచి మొదటి సాంగ్ కూడా రిలీజ్ చేశారు. ఈ సాంగ్ ఇప్పుడు యూట్యూబ్ను షేక్ చేస్తోంది. ఏఆర్ రెహమాన్ కంపోజ్ చేసిన ఈ సాంగ్ భారీ వ్యూస్ను సొంతం చేసుకుంటుంది. కేవలం 2 రోజుల్లోనే మీసాల పిల్ల సాంగ్ను బీట్ చేసేసింది చికిరి సాంగ్. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా చికిరి రీల్స్ కనిపిస్తున్నాయి. 35 గంటల్లోనే 50 మిలియన్లను క్రాస్ చేసింది ఈ సాంగ్. 50 మిలియన్ వ్యూస్ తెచ్చుకోవడానికి మీసాల పిల్లకైతే 3 వారాలు పడితే చికిరి సాంగ్కు మాత్రం 2 రోజులే పట్టింది. అయితే పెద్ది సాంగ్ 4 భాషల్లో రిలీజ్ చేశారు. పైగా అది వీడియో సాంగ్. కానీ చిరంజీవి సాంగ్ తెలుగులోనే రిలీజ్ అయింది. అది కూడా లిరికల్ వీడియో. ఏది ఏమైనా తండ్రి కొడుకులు సోషల్ మీడియాను ఊపేస్తున్నారు ఇప్పుడు.